ఓకే.
హాయ్ అసూయ, ఎలా ఉన్నావు? వెళ్ళి ఆడుకుందామా?
హాయ్ వైష్ణవ్, నేను బాగున్నాను, కానీ నేను నీ జట్టు ఉండను.
ఎందుకు అసూయ?
ఎందుకంటే నువ్వు రెండు పూటలా స్నానం చేయకుండా
మురికిగా.
మురికిగా ఉన్నావు. నిన్ను చూస్తే కంపు కొడుతుంది. నీ చేతులు చూపియు. నీ చేతులు చూడు ఎంత మట్టిగా ఉన్నాయో. ఆ మట్టి చేతులతో నీ మట్టి బుర్రని గోకుంటావు. దాని వలన నీకు రోగాలు వస్తాయి.
అవునా అసూయ, ఇప్పుడే నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను. అప్పుడు మనం ఇద్దరం కలిసి ఆడుకుందాం, సరేనా?
సరే, వెళ్ళిరా.
ఇక్కడే ఉండి నేను వెంటనే స్నానం చేసి వస్తాను. హాయ్ అసూయ, ఎలా ఉన్నావు? ఇప్పుడు వెళ్దామా ఆడుకోవడానికి?
లేదు లేదు వైష్ణవ్, నేను నీ నేను నీ జట్టు ఉండను.
ఎందుకు అసూయ?
ఎందుకంటే నువ్వు కలుషిత ఆహారం తింటున్నావు. ఆ వాటి మీద ఈగలు దోమలు వాలి ఉంటాయి. దాని వలన నీకు రోగాలు వస్తాయి. అందుకని నువ్వు హాస్పిటల్కి వెళ్తావు.
ఇది కలుషితమైన ఆహారమా?
అవును, మనం మనం మనమందరము మన అమ్మ చేసిన ఆహారం తిని మంచిగా ఆరోగ్యంగా ఉండాలి. నువ్వు కలుషిత ఆహారం తింటున్నావు. దాని వలన నీకు రోగాలు వస్తాయి.
అవునా అసూయ, ఇప్పటి నుంచి నేను ఈ కలుషిత కలుషిత ఆహారం తినకుండా మా అమ్మ చేసిన వంటకాలనే తింటాను.
సరే.
సరే, నేను ఇప్పుడే వస్తాను. హాయ్ అసూయ, నేను చాలా అలసిపోయాను. ఇప్పుడు వెళ్ళి ఆడుకుందామా?
నువ్వు అలసిపోయావు ఎందుకంటే నువ్వు ఊరంతా తిరిగి వచ్చావు ఆడుకొని, అందుకని నువ్వు అలసిపోయావు. నువ్వు ఆడుకొని వచ్చాక నీ చేతులు కాళ్ళను కడుక్కున్నావా వైష్ణవ్?
లేదు, మర్చిపోయాను అనసూయ.
మనము ఆడుకొని వచ్చాక మన చేతులను కాళ్ళను సబ్బుతోని కడుక్కోవాలి. ఎందుకంటే సూక్ష్మక క్రిములు మన వెంటపడి మన మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి.
సూక్ష్మక్రిములు అంటే ఏంది?
సూక్ష్మ క్రిములు అంటే మన కంటికి కనిపించని క్రిములు. దాని వలన మనకు రోగాలు వస్తాయి. ఆ రోగాలు వచ్చి మన ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. మనము సూక్ష్మ క్రిములను ఎదుర్కోవాలంటే ఆరోగ్యంగా ఉండాలి. రెండు పూటల స్నానం చేయాలి. బయటికి వెళ్ళినప్పుడు కాళ్ళు చేతులు సబ్బుతోని కడుక్కొని మంచిగా ఉండాలి.
సరే అనసూయ, ఇప్పుడే నేను వెళ్ళి నా చేతులని కాళ్ళను సబ్బుతోటి కడుక్కొని వస్తాను. ఇక్కడే ఉండి వస్తాను.
సరే వైష్ణవ్.
హాయ్ అసూయ, ఇప్పుడు నేను రెండు పూటల స్నానం చేస్తున్నాను. అలానే కలుషితమైన ఆహారం తినట్లేదు. అలానే నేను నా చేతులని కాళ్ళను సబ్బుతో కడుక్కుంటున్నాను. ఇప్పుడు వెళ్ళి ఆడుకుందామా?
లేదు వైష్ణవ్, నేను నీ జట్టు ఉండను.
ఎందుకు అసూయ?
ఎందుకంటే మనం మనము మన ఇంటిని ఒంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటే సరిపోదు. మన పరిసరాలని కూడా పరిశుభ్రంగా ఉంచితేనే మనము అందరము ఆరోగ్యంగా ఉంటాము.
నేనేమి పాడు చేశాను పరిసరాలని?
నువ్వేం పాడు చేయలేదు వైష్ణవ్, కానీ మీ ఇంటి పని మనిషి ఇదిగో నువ్వు వచ్చే దారిలో చెత్తని వేసింది. అవి పందులు కుక్కలు వచ్చి ముడతాయి. దాని వలన ఈగలు దోమలు అన్నీ వాళ్తాయి. అవి మన ఇంట్లోని కీటక ఆహారాలను, తినబండరాలను అన్నిటి మీద వాలి కలుషితం చేస్తాయి.
సరే అనసూయ, నేను ఇప్పుడే వెళ్ళి నా ప మా పని మనిషికి అలానే మా అమ్మ నాన్నకి చెప్తాను. అప్పుడు వాళ్ళు వింటారు. సరే, నేను చెప్పి వస్తాను. సరే అనసూయ, ఇప్పుడు మనం వెళ్ళి ఆడుకుందామా?
ఆడుకుందాం. కానీ కా- ఇదిగో వైష్ణవ్, మా ఇంట్లో కాసిన యాపిల్ పండు. అయ్యో, కింద పడిపోయింది వైష్ణవ్, చూడు ఎంత మురికిగా వస్తుందో.
ఎంత కంపు వాసన వస్తుంది. అయ్యో, ఎంత కంపు వాసన వస్తుంది. మనం వెళ్ళి వేరే తీసుకుందాం పదా.
అవును వైష్ణవ్, నువ్వు కూడా రెండు పూటలా స్నానం చేసి మంచిగా ఉంటే ఆ మురి ఆ కాలువల కాలువ మురికిగా వాసన రాకుండా ఉంటావు. మనము మంచిగా ఉంటేనే మన ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. మన మన కుటుంబం, మన ఇల్లు, మనం అందరం మంచిగా ఉంటాం వైష్ణవ్. మనం మనము పెద్దలకు చెప్ మనము మనము పెద్దలకి చెప్పి మురికి కాలువలను, మన ఇల్లు మన ఇల్లును, మన పరిసరాలను అన్నిటినీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
సరే అనసూయ, కానీ నీకు ఇవన్నీ ఎవరు చెప్పారు?
నాకు ఇవన్నీ మా అమ్మ నాన్నలు చెప్పారు. నేను చిన్న తోటి వాళ్లకు, నా స్నేహితులకు చెప్తాను. మా అమ్మ వాళ్ళు మా తల్లిదండ్రులను మా మా తల్లిదండ్రులు మా అంటే పెద్దలకు వాళ్ళందరికీ చెప్తారు వైష్ణవ్.
ఇవన్నీ చెప్తే మా నాన్న ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు బడవా అని చెప్తారు.
బడవా అంటే ఏంటి వైష్ణవ్?
దబాయించి చెప్పేవాడా?
అవును వైష్ణవ్, మనము పరిసరాల గురించి, ఆరోగ్యం గురించి అందరికీ దబాయించి చెప్పాలి. దబాయించి చెప్తేనే అందరూ వింటారు.
అవును, మనం అందరికీ దబాయించి చెప్దాం. పరిసరాల శుభ్రత
మనందరి బాధ్యత. పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత.
పరిసరాల పరిశుభ్రత మన అందరి బాధ్యత.
మీరు కూడా అనండి, పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత.
మన అందరి
పరిసరాల పరిశుభ్రత
మన.
పరిసరాల పరిశుభ్రత మన ఆరోగ్యమే మనకు మహాభాగ్యం. ధన్యవాదములు.